స్థానిక రామకోటి ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ వేసుకున్న అయ్యప్ప స్వాములకు తృతీయ భిక్షా కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. తొలుత అయ్యప్ప పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. భీమాల దశరథరామయ్య శైలజ దంపతులు, కోటగిరి శ్రీనివాస్ సుప్రియ దంపతులు భిక్షాదాతలుగా వ్యవహరించి పవిత్రమైన మాలధారణ వేసుకున్న స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే సందర్భంగా కొట్టు మధు, కొట్టు మనోజ్లు మాట్లాడుతూ భిక్ష ఏర్పాటు చేయడం ఎంతో పుణ్యఫలమని అన్నారు. భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజులు ఎంతో పవిత్రంగా మాలలు వేసుకుని పూజలు చేసే అయ్యప్ప భక్తులకు, ఇతర మాలధారణ భక్తులకు అన్నదానం చేయడం భగవంతుడికి సేవ చేయడంతో సమానమని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు మరియు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అయ్యప్ప స్వాములు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అలాగే భిక్షా కార్యక్రమానికి కొట్టు మధు వెంకట్రావు, మద్దుల శ్రీనివాస్ గోపాల, ఎడ్లపల్లి సుబ్బారావు, కొట్టు విజయశంకర్, కొట్టు మనోజ్ సత్య సాయినాథ్, దాసరి ప్రసాద్, నార్ని శ్రీనివాసరావు తదితరులు పూర్తి సహాయ సహకారాలు అందించడం అభినందనీయమని అన్నారు.
స్వామి వడ్డించే వాళ్ళు మాత పచ్చడి వడ్డించమంటారా, కూర వడ్డించండి, పచ్చడి కూర కూర కూడాను ఇప్పించడం జరిగింది. అలాగే మన మేరీ అలాగే
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
స్వామి అయితే మనకి భిక్షా కార్యక్రమానికి ధనసాయం చేశారో వారు కోరిన కోరికలు నెరవేరాలని చెప్పని, అలాగే వారు అష్టైశ్వర్యాలతో తొలగోగాలని చెప్పని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని స్వామి ద్వారా వారికి ఆశీర్వచనం తెలుపుతారు. స్వామి ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి శరణం స్వామి. ఎవరు కూడా.